హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ వచ్చేసాయి అకౌంట్లోకి. ఎక్కడ ఎక్కడ అంటే ఆసిఫాబాద్, మంచిర్యాల్, ఆదిలాబాద్ డిస్టిక్లో పోస్ట్ ఆఫీసుల్లో అయితే ఆసరా పెన్షన్స్ అయితే వచ్చేసాయి. విత్ ప్రూఫ్తో సహా మీకు పెడుతున్నానండి. ఒక సబ్స్క్రైబరు ఒక ఒక బ్రదర్ అయితే మాకు మనకి పెట్టారండి మెసేజ్ కూడా మీకు వీడియోలో పెట్టి చూపిస్తున్నాను. ఇంకా నన్నైతే తిట్టుకోకండి, కంపల్సరీగా మీ అకౌంట్లో అయితే మీరు ఆ ఆసరా పెన్షన్స్ అయితే ఈరోజు రేపట్లో తీసుకోబోతున్నారు. మీకు అకౌంట్లో కంపల్సరీ పడిపోతాయండి. మంత్ ఎండింగ్ లోపల కంపల్సరీ వస్తాయి. ఒకవేళ మంత్ ఎండింగ్లో రాకపోయినా ఒకటి రెండు తారీఖుల లోపల అయితే మీకు ఏరియా వైజ్గా అయితే జమ అయిపోతాయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియోని మరికొంతమందికి కూడా షేర్ చేయండి. వాళ్ళు ఎవరైనా టెన్షన్ పడుతుంటే కనుక ఈ మెసేజ్ ద్వారా వాళ్ళకి రిలీఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతాం. ఇంత మంచి వీడియోని మీ ముందుకు తీసుకొచ్చినందుకు నాకు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈ మెసేజ్ మనకు ఫార్వర్డ్ చేసిన ఒక బ్రదర్కి అయితే ఒక చిన్న thanks అయితే నేను చెప్తున్నాను. ఎంతోమంది టెన్షన్ పడుతున్నారు, వారికి నా తరపు నుంచి, మన ఛానల్ తరపు నుంచి కూడా ఒక ఆ బ్రదర్కి అయితే నేను thanks చెప్తున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని ఫాలో అవుతుండండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా దయచేసి షేర్ చేయండి. Thank you.